గ్రహాలు ప్లానెట్స్, గ్రహణాలు ఎక్లిప్స్. మెర్క్యూరీ బుధుడు, వీనస్ శుక్రుడు, ఎర్త్ భూమి, మార్స్ అంగారకుడు లేదా కుజుడు అని అంటారు. జూపిటర్ బృహస్పతి లేదా గురుడు అంటారు. సాటర్న్ శని, యురేనస్ వరుణుడు, నెప్ట్యూన్ ఇంద్రుడు, ప్లూటో యముడు. ఇప్పుడు దీనిని డ్వార్ఫ్ ప్లానెట్ అంటారు, అంటే చిన్న గ్రహం. ఫుల్ మూన్ పౌర్ణమి, న్యూ మూన్ అమావాస్య, సోలార్ ఎక్లిప్స్ సూర్యగ్రహణం, లూనార్ ఎక్లిప్స్ చంద్రగ్రహణం. గ్రహాలు ప్లానెట్స్, గ్రహణాలు ఎక్లిప్స్. మెర్క్యూరీ బుధుడు, వీనస్ శుక్రుడు, ఎర్త్ భూమి, మార్స్ అంగారకుడు లేదా కుజుడు అని అంటారు. జూపిటర్ బృహస్పతి లేదా గురుడు అంటారు. సాటర్న్ శని, యురేనస్ వరుణుడు, నెప్ట్యూన్ ఇంద్రుడు, ప్లూటో యముడు. ఇప్పుడు దీనిని డ్వార్ఫ్ ప్లానెట్ అంటారు, అంటే చిన్న గ్రహం.
ఫుల్ మూన్ పౌర్ణమి. న్యూ మూన్ అమావాస్య. సోలార్ ఎక్లిప్స్ సూర్యగ్రహణం. లూనార్ ఎక్లిప్స్ చంద్రగ్రహణం.